హాయ్, నమస్తే రైతన్నలారా, మన అగ్రికల్చర్ ఛానల్కి స్వాగతం. నేను మీ రామ్ని. ఈరోజు మనం తెలంగాణలో అతి ముఖ్యమైన ప్రాజెక్ట్ అన్నమాట. అది కృష్ణా నది మీద మొదటి ప్రాజెక్ట్ ఇది, jurala project నిర్మించారు. దీని ద్వారా చాలా ఎకరాలకు సాగునీరు అందుతుంది. దాని ద్వారా కొంతమంది రైతులకు మేలు జరుగుతుంది ఆ ప్రాజెక్ట్ ఇది. అంటే ఈరోజు వేరే వర్క్ మీద ఒకసారి విజిట్లో భాగంగా ఈరోజు జూరాల ప్రాజెక్ట్ని కూడా విజిట్ చేసాం. దాంట్లో నీటి నీటి నిల్వ ఎంత ఉందనేది చూసాం. దాంట్లో భాగంగా ఈరోజు జ్ఞాపకార్థం వీడియో అనేది ఉండాలి, మన రైతులకు కూడా ఈ ప్రాజెక్ట్ గురించి కొంచెం తెలియజేద్దామని వీడియో అయితే తీస్తున్నాం. ఇప్పుడు నా ఇంకా కనపడుతుంది మొత్తం jurala project ఇది. దాదాపుగా అరవై మూడు అరవై నాలుగు గేట్స్ అనేది ఉంటాయి. క్లియర్గా మీకు ఇక్కడ స్టార్టింగ్ నుంచి ఇక్కడ అక్కడ లాస్ట్ చివర ఎండింగ్ వరకు. ఇక్కడనే jurala project దగ్గరనే మనకు పవర్ కూడా ఏమంటారు జనరేట్ అవుతుంది. ఇక్కడనే మనకు విద్యుత్ ఉత్పత్తి కూడా కొనసాగుతుంది. నెక్స్ట్ దీని కింద ఒకటి మనకు సాగర్ ఉంటుంది, నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ కూడా ఉంటుంది. ఇక్కడ మనకు వాటర్ ఎక్కువైతేనే అక్కడ అనేది పంపిస్తారు, srisailam అది అన్నమాట. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే మనం ఇప్పుడు దీని దగ్గర ఉన్నాం. క్లియర్గా దాని దగ్గరికి పోయి చూపించే ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే మరీ మరీ ఇటు వైపు అయితే రాము, ఎందుకంటే చాలా అంటే అంటే వర్క్ ఉంటేనే ఇటు వస్తాం కాబట్టి మరి ఒకసారి దీని దగ్గరుండి చూసే అవకాశం లేదు. దాదాపుగా ఇది వర్షాలు వచ్చేటప్పుడు ఎవరైతే అలో చేయరు ఇటు, ఎందుకంటే ఆ గేట్స్ ఓపెన్లో ఉంటాయి, వాటర్ వాటర్ అనేది కిందకు ఫ్లో అవుతుంటుంది కాబట్టి. ఇప్పుడు మొత్తానికి వేసవి కాబట్టి ఇది మొత్తానికి అయితే క్లోజ్లో ఉంది. అక్కడ నుంచి మొత్తం ఆఫ్ అయితే ఉన్నాయి. ఇగో చూడండి, మొత్తం ఆఫ్లో ఉన్నాయి. ఒకటి ఇక్కడ ఒకటి మాత్రం ఒకటి లీకేజ్ అవుతుంది, మీకు క్లియర్గా కనబడుతుంది కదా. ఇది ఒకటే లీక్ వల్ల కొద్దిగా వాటర్ అనేది వెళ్తుంది. మొత్తానికి అయితే ఇలా వెళ్తాయి. గేట్లు ఓపెన్ అయితే ఇటు సైడ్ నుండి ఇటు మొత్తం వెళ్ళిపోతాయి అనమాట ముందరికి. ఫ్రంట్ ఇది ఇది మనకు జూరాల ప్రాజెక్ట్ను వెనక భాగం అవతల అటు సైడ్. ఇది ఇప్పుడు ప్రస్తుతానికి అయితే నీటిని విడుదల చేసే ఉంటుంది కదా ఆ గేట్స్ అనమాట. మీకు క్లియర్ కనపడుతుంది. అది ఒకటి లీకేజ్గా ఉంది. ఇక్కడ మొత్తం నీళ్ళు అనేది వెళ్ళిపోతాయి. ఇది srisailam project వైపు వెళ్తానమాట. ఈడ ఓపెన్ చేస్తే మొత్తానికి అయితే ఇప్పుడు వేసవి కాబట్టి నీళ్ళు చాలా తక్కువ ఉన్నాయి. తక్కువ ఉన్నందుకు నీళ్ళు తక్కువ ఉన్నందుకు గేట్లు అనేది చాలా క్లోజ్ ఉంది. లేకుంటే సైడ్ ఎవరిని అలో చేయరు. ప్లస్ మొత్తం వాటర్తో నిండిపోయి ఉంటుంది. ఇప్పుడు వాటర్ లేని దానికి ఎలా ఉంది చూడండి, మొత్తం గుంతలు రాళ్ళు దిబ్బలు దిబ్బలుగా ఉన్నాయి మొత్తం. క్లియర్గా విజువల్గా కనబడుతుంది అనుకుంటున్నా. ఒక్కసారి మిమ్మల్ని ఆ గేట్ల దగ్గరికి అయితే తీసుకెళ్ళే ప్రయత్నం చేస్తాం. అంటే దాని దగ్గర నుంచి అయితే చూస్తే మనకు క్లియర్గా కనపడుతుంది. చూడండి మొత్తానికి అయితే ఎంత దగ్గరగా వచ్చినాం అనేది. గేట్స్ అనేది చాలా ఓపెన్ లేవు, ఇవి ఆఫ్లో ఉన్నాయి. మీకు క్లియర్గా విజువల్ కనపడుతుంది. కనపడుతుందా?
ఫస్ట్ టైం గేట్లు ఇంత దగ్గర రావడం, అన్నీ ఆఫ్లో ఉన్నాయి, అందుకే ఇంత దగ్గరగా ఉన్నాం, లేకుంటే భయం వస్తుంది. చాలా వరకు అన్ని క్లోజ్ ఉన్నందుకు. బాగుంది కదా, ఒకసారి ఎలా ఉంది అనేది కూడా చెప్పండి. మొత్తానికి అయితే ఇదా jurala project గురించి ఇలా ఉంది. చాలా బాగుంది. అంటే ఫస్ట్ టైం ఇంత దగ్గర వచ్చి చూడడం అనేది. అంటే వాటర్ ఉంటే సైడ్ ఎవరిని రానియరు బహుశా, లేదు కాబట్టి ఇలా వస్తున్నాం. ఇది క్లియర్గా
ఈ ప్రాజెక్ట్ నిర్మాణానికి మొత్తంగా ఐదు వందల యాభై కోట్లు అనేది ఖర్చు చేశారు. ఈ ప్రాజెక్ట్ పూర్తిగా రాతి కట్టడం ద్వారా రెండు కిలోమీటర్లుగా ఈ ప్రాజెక్ట్ అనేది ఆనకట్టతో ఉంటుంది. ఈ ప్రాజెక్ట్ వనపర్తి, కొల్లాపూర్, Gadwal నియోజకవర్గం, ఆలంపూర్ నియోజకవర్గం రైతులకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ ప్రాజెక్ట్ ద్వారా రైతులకు లక్ష ఇరవై వేల ఎకరాలకు సాగునీరు అందిస్తుంది. దాంతోపాటుగా విద్యుత్ ఉత్పత్తి కావడం ద్వారా ఇంకా మేలు జరుగుతుంది. ఈ ప్రాజెక్ట్లో ఉన్న అరవై నాలుగు గేట్లు, ఓవర్ఫ్లో గ్లే గేట్లతో పాటు మొత్తం ఎనభై నాలుగు బ్లాక్లు ఉంటాయి. ఇది దేశంలోనే ఇంత పెద్ద ప్రాజెక్ట్, రాతి కట్టడం, ఇన్ని బ్లాకులు కలిగిన ప్రాజెక్ట్ ఇది ఒక్కటే అన్నమాట. అంత పటిష్టంగా, అంత నాణ్యతతో దీన్ని నిర్మించారు. తెలంగాణలో కృష్ణానది ప్రవేశించిన తర్వాత కృష్ణానదిపై నిర్మించిన మొదటి ప్రాజెక్ట్ ఇది jurala project. ఇది తెలంగాణకు వరప్రదాయిని కూడా జూరాల అని కూడా అంటారు. దీని ద్వారా రైతాంగానికి చాలా ఉపయోగకరంగా ఉంది. మీరు చూస్తున్నారు కదా, పైన సందర్శకులు ఎంత చిన్నగా కనపడుతున్నారో అక్కడ జూమ్ చేసి చూపించాను చూడండి. అగోగోగో అక్కడ ఉన్నారు సందర్శకులు. అది అది రోడ్ అన్నమాట, బ్రిడ్జి పై. అది ఆత్మకూర్ అంటే వనపర్తి Gadwal నియోజకవర్గానికి కలిపే రోడ్డు మార్గం అన్నమాట. ఈ బ్రిడ్జి పైన రోడ్డు మార్గం కూడా మనకు అందుబాటులో ఉంది. ఈ ప్రాజెక్ట్ రాతి కట్టడంలో కట్టడం ద్వారా చాలా దృఢత్వంతో ఉంది. ఇప్పుడున్న ప్రాజెక్టులు ఇంత మేరగా ఉండవు, చాలా దృఢత్వంగా ఉంది. ఈ ప్రాజెక్టు నాణ్యత అనేది బాగున్నప్పటికీ ఇప్పుడు దీని మెయింటెనెన్స్ అనేది తగ్గుతూ ఉంది.
ఎక్కడన్నా వ్యవసాయ రంగానికి అది కరెంట్ అనేది వాడుకుంటారు. ఇది మొత్తం పన్నెండు టీఎంసీలు. అయితే దీని ప్రాజెక్టు పరిమాణం దాన్ని బట్టి మనకు తొమ్మిది టీఎంసీలన్నర అయితే నీటి నిల్వనైతే చేస్తారు ప్రతి సంవత్సరము. దీంట్లో నీటి సామర్థ్యం అంతే ఉంటుంది, ఎక్కువైతే ఆపరు. పన్నెండు టీఎంసీలు అయినప్పటికీ తొమ్మిది టీఎంసీలన్నర ఆపేస్తారు. అప్పటికే ఇంకా ప్రాజెక్టు ఇక్కడ దగ్గరున్న నెట్టెంపాడు విలేజ్ అనేది కాస్త అటు ఇటుగా మునిగే ప్రమాదం అయితే ఉంటుంది. ఏ మాత్రం అటు ఇటు అయినా విలేజ్ అనేది కంప్లీట్గా అవుతుంది. అందుకోసం వాటర్ ఎప్పుడు తొమ్మిది టీఎంసీల మేర చేరుకోను దీన్ని గేట్స్ అయితే ఓపెన్ క్లేజ్ ఓపెన్ చేసేస్తారు. మనకు jurala project నుండి srisailam project వైపు నీళ్ళు అనేది వెళ్ళిపోతాయి.
అటే పంట పొలాలు అట్టే ఉంటారు కాబట్టి వాళ్ళకు jurala project అనేది ఒకటే చాలా వరకు అని అంటారు. ఎందుకంటే ఇక్కడ మన ఏరియాలో తెలుసుంటుంది చాలామంది రైతులకు. ఎందుకంటే ఇక్కడ సీ ఫుడ్ చాలా ఫేమస్, చేపల ఫ్రై. దాన్ని తినడానికి వచ్చే వాళ్ళు మస్తు చూసుకుంటారు. కానీ కాకపోతే వేరే వేరే మన ఛానల్ చూసేది అదర్ అదర్ వేరే వేరే స్టేట్ వాళ్ళే చూస్తారు కాబట్టి వాళ్ళకు క్లియర్గా ఉంటుందని అయితే ఈ వీడియో అయితే తీస్తున్నాం. ఓకే.